ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయాలు చేయాలి తప్ప తమ పార్టీల చేరికల కోసం అక్రమ కేసులు, ఆస్తుల విధ్వంసాలతో ఒత్తిళ్లకు గురి చేయడం కాంగ్రెస్ పార్టీకి చెల్లిందని, ఇలాంటి చర్యలు ప్రజాస్వామ్యానికి పెనుముప్పుగా మారుతున్నాయని పటాన్ చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. జిన్నారం మండలం మాధారం గ్రామంలో 2 రోజుల క్రితం గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల భవనాలను అక్రమంగా నిర్మించారంటూ కూల్చివేసిన సందర్భంగా శనివారం మధ్యాహ్నం ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గ్రామంలో పర్యటించి బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అధైర్యపడాల్సిన అవసరం లేదని, పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, వ్యక్తిగతంగా ఆర్థిక సహాయం అందజేస్తామని వారికి ధైర్యం అందించారు. తాత ముత్తాతల నుండి వస్తున్న సొంత స్థలాల్లో జీవనాధారం కోసం దుకాణాల సముదాయాలు నిర్మించుకుంటే కక్షపూరితంగా అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులకు ఫిర్యాదులు చేసి అక్రమంగా కూల్చివేయించడం సరికాదని హెచ్చరించారు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు మారడం అత్యంత సహజమని, అధికారులు ఒత్తిళ్లకు తలొగ్గకుండా నిష్పక్షపాతంగా పనిచేయాలని సూచించారు. అధికారంలోకి వచ్చి 3 నెలలు ముగియక ముందే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీలను అణచివేయాలని చూడడం సిగ్గుచేటన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులను అక్రమ కేసులు, ఒత్తిళ్లతో తమ పార్టీలో చేర్చుకోవాలని చూడడం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమేనని విమర్శించారు. పోరాటాల చరిత్ర కలిగిన టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కేసులు, జైళ్లు కొత్త కాదని, కాంగ్రెస్ పార్టీ అరచకాలను ప్రజాక్షేత్రంలోనే ఎదుర్కొంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ vice chairman Prabhakar, BRS party senior నాయకులు వెంకటేష్ గౌడ్, గ్రామ మాజీ సర్పంచ్ సురేందర్ గౌడ్, పార్టీ మండల అధ్యక్షులు రాజేష్, మండల ప్రజా ప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న జిన్నారం మండలము మాదారంలో జరిగిన కూల్చివేత సంఘటన చాలా బాధాకరం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక విలేజ్ కానీ ఒక పట్టణం అన్నప్పుడు అన్ని రకాలు ఉంటారు, అన్ని పార్టీలు ఉంటారు. ఎలక్షన్ మట్టుకే పార్టీలను లెక్క పెట్టుకోవాలి. ఎలక్షన్ తర్వాత కక్ష సాధింపు లెక్కలు అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో పార్టీలు వచ్చినాయి, ఎన్నో పార్టీలు పోయినాయి. గతంలో 10 సంవత్సరాల కాలంలో మేము కానీ, యాజ్ ఏ నేను ఎమ్మెల్యే కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, కార్పొరేటర్లు కానీ, సర్పంచ్, గ్రామ పంచాయతీ మెంబర్ కానీ, ఎక్కడైనా ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ, ఇంకోరి XYZ అధికారులకు ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చినట్టు ప్రూఫ్ చేస్తే నేను దేనికైనా సిద్ధం. ఇటువంటి ఒకరి మీద ఒకరు కంప్లైంట్ ఇచ్చుకొని మీరు ఈ కక్ష సాధింపు చర్యలకు మంచి పద్ధతి కాదు. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ 10 సంవత్సరాల కాలంలో శరవేగంగా ఏ విధంగా అభివృద్ధి జరుగుతూ ఉన్నది. ఈరోజు సుల్తాన్పూర్ మెడికల్ డివిజన్తోని ఈ మాదారం గ్రామం ఒకటే కాదు, మాదారం, ఒడగపల్లి, జాన్కంపేట, సుల్తాన్పూర్, గండిగూడ, దాయార, పొడకంచి చాలా మహిళల కాడికి వెళ్ళి కాడికి వెళ్ళి కాడికి వెళ్ళి చేసుకుంటా ఉన్నారు. దానికి తోడుగా ఈ ప్రాంతం అంతా తాతలు ముత్తాతలతో నుంచి వచ్చిన జాగలు, వ్యవసాయ పొలాలు, కొటాలు, బర్ర కొటాలు, ఎడ్ల కొటాల స్థలంలో వారు కలిగిన కాడికి ఇంత కట్టుకుంటే దాన్ని కంప్లైంట్ ఇచ్చి గులగొట్టడం బాధాకరం. ఇది పద్ధతులన్నీ మార్చుకోవాలి, కక్ష సాధింపులన్నీ మార్చుకోవాలి.
కాబట్టి దయచేసి ఇది పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. దీన్ని నేను పునరాలోచన చేసి దీనికి తిరిగి ఈ డ్యామేజ్ రికవరీ చేయాలని చెప్పి కోరుతాను. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది రోజువారీ పనులు చేసుకొని వచ్చి ఈడ ప్రాంతంలో ఉంటున్నారు, కొద్దిగా గొప్ప రెంట్ వస్తుంది వాళ్ళకి. ఈ ప్రాంతం అంతా డెవలప్ అవుతూ ఉంది. ఇట్లా డ్యామేజ్ చేసి మానసికంగా ఒత్తిడి తెచ్చి మీరు ఇబ్బందులు పెట్టడం మంచి పద్ధతి కాదు. ఈ పద్ధతులు మార్చుకోవాలి. ఎక్కడైనా సరే నియోజకవర్గంలో ఎక్కడ ఇటువంటి ఇబ్బంది జరిగినా తప్పకుండా మేము ఉన్నాం, భయపడాల్సిన అవసరం లేదు. ఈ డ్యామేజ్ అయిన ఇండ్లకు నేను ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినా, ఇక్కడ ఎవరెవరు ఇండ్లు డ్యామేజ్ అయినా ఆ డ్యామేజ్ అంతా ఒక 50% నేను ఖర్చు నేను ఇస్తానంటే నేను మాటిస్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే మానసికంగా ఇట్లా ఇబ్బందులు పెట్టి వారిని లొంగ తీసుకోవాలనే ఆలోచన మానుకోండి. మనస్ఫూర్తిగా కావాలి, మనస్ఫూర్తిగా పోవాలి. కాబట్టి దయచేసి చెప్తా ఉన్నాం, అధికారులకు కానీ మన కాంగ్రెస్ నాయకులకు కానీ దయచేసి మీరు ఇవన్నీ మానుకోవాలి. ఈ బీదవారిని కడుపు కొట్టే పని చేయకండి. ఇప్పుడిప్పుడే మన గ్రామాలు, మన ప్రాంతం అంతా అభివృద్ధి జరుగుతూ ఉన్నది, దానికి సహకరించమని కోరుతా ఉన్నా నేను. దానికి తగిన చర్యలు మూల్యం చెల్లించక తప్పదని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను.